హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. ఈరోజు మనం కాకరకాయ టమాటా కర్రీ అయితే చేసుకుందాము. ఫస్ట్ కాకరకాయలు, టమాటాలు, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అయితే వేసుకోవాలి. కాకరకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా అయితే ఈజీగా ఫ్రై అవుతాయి. మనం కాకరకాయలు బాగా ఆయిల్లో ఫ్రై అయితే మనకి చేదు అనేది ఉండవు. లేకపోతే పచ్చి పచ్చి స్మెల్ అనేది వస్తుంటుంది కాబట్టి మనకి తినేటప్పుడు కూడా ఇట్లా చేదనే ఉంటుంది. తర్వాత కర్రీ లీవ్స్ వేసుకోవాలి. కర్రీ లీవ్స్ వేసుకున్న తర్వాత 1 స్పూను సాల్ట్ అయితే వేసుకున్నాను, ఈజీగా ఫ్రై అవుతాయని. ఎప్పుడైనా మనము ఏ కర్రీ అయినా వేసేటప్పుడు ఆనియన్స్లో కానీ ఇలా ఫ్రై అయ్యే ఐటమ్స్ ఉంటే అందులో సాల్ట్ వేసుకుంటే ఈజీగా ఫ్రై అవుతాయి. తర్వాత కాకరకాయలు కొంచెం చేదు తగ్గడం కోసం 1 టీ స్పూన్ అయితే షుగర్ వేసుకున్నాను. షుగర్ తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ ముందుగా చూడండి స్పూన్లో అయితే ఇట్లా కాకరకాయలు చూస్తే మనకు ఫ్రై అయినట్టయితే కనిపిస్తున్నాయి కదా. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాను నేనైతే. ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఆనియన్స్ కూడా బాగా రెడ్గా అయితే ఫ్రై అయ్యాయి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూను పసుపు అయితే వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఫ్రై లాగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటే మనకి ఈజీగా ఫ్రై అవుతాయి. తర్వాత మనము ఒక 2-3 టమాటాస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందే, ఆ టమాటాస్ ఇందులో వేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుంటే మనకు ఫ్రై అయితే చూడండి ఇంకో ఇలా టమాటాలు అయితే ఉడికిపోయినాయి. ఉడికిపోయిన తర్వాత మనకు టేస్ట్కి సరిపడేలాగా కారం వేసుకోవాలి. ఉడికిపోయినాయి. మ్యాక్సిమం టమాటాస్ అయితే ఉడికితేనే మనకు పచ్చివాసన అనేది ఉండదు. ఇప్పుడు 1 స్పూన్ కారము, 1 స్పూను సాల్ట్ అయితే వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. మనకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. చూడండి మన ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా, అప్పుడు మనము లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని మనము కర్రీ అయితే అయినట్టే. ఇంకా చాలా బాగుంటుంది, చేదు అనేది అస్సలు ఉండదు, ఈజీగా అయిపోతుంది. Please subscribe my channel.